పొలంలో పిండి చల్లాం అనుకుంటే మాత్రం ఇంటికనే కలుపుకుంటామో. మొత్తానికి అయితే ఎత్తుడు అయిపోయింది. ట్రాక్టర్ తీసుకొని వచ్చిన కల్టివేటర్ తీసుకొని పోవాలి మా. నీ అవి ఇక్కడనే పడ్డాయి మూడు బత్తాలు. ఇప్పుడు ఇవి తీసుకొని ఇంజన్ మీద అయితే వేసుకోవాలి మా బత్తాలు. మడిగర మీద వేసినాం మా బత్తాలు, ఇటోటి ఇటోటి ఇక్కడ మధ్యలో వేసుకున్నా. ఈ కొబ్బరి పళ్ళు ఎట్లా అంటే మనం వెనక బాగా లోడ్ వేసినాం అనుకో ముంగట ఇంజన్ లేదు అన్నట్టు. అసలు ఇట్లా పోయేది ఉండేమో, ఇట్లా పోవాలి. అట్లా ఆడ మనకు మోరి, ఇది మోరి ఉండే ఆడ మోరి తీసేసిర్రు. ఇక ఇప్పుడు ఇట్లా పోవాలి. ఇది కూడా మొత్తం బురదే. ఇట్లా బండి వస్తుంది ఇక. తోడ మొత్తం పొక్కలే ఉన్నాయి. ఇది కూడా మొన్న మొన్న వేసిర్రు మా, ఇది కూడా తొవ్వ. ఇదైతే ఇంకా ఘోరంగా ఉన్నది ఇక్కడ పొక్క అయితే. బండి లేస్తాను అమ్మ తోడ బత్తలాడి పడతారు రా. ఇంజన్ లేచి రెండు బత్తలు అయితే కింద పడ్డేమో. అన్న అయితే ఎత్తాను. నీ ముంగట ఇంకొక పొక్క నీ అవి ఈడ కూడా పడ్డాయి. నేను అయితే వాడిని కూడా వస్తాను, అన్న అయితే వేసుకుని వస్తాను. అందుకే డబ్బు వేసుకొని రాలేమో, అందుకే కల్టివేటర్ తీసుకొని అయితే వచ్చినాం. ఇప్పుడు ఇక్కడి నుంచి దూరం అయితే పోవాలమో, ఇక్కడ మలుపుకొని. ఓకే రైట్ మో, మరి ఉంటానా.